ఓం నమ శివాయ. ఈ మాఘమాసంలో మన ఈ అగస్తేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా శివరాత్రి మహోత్సవాలు జరుగుతాయి. దానిలో భాగంగా ఈ నెల ఇరవై ఏడు అంటే రేపటి నుంచి హరికథా సప్తాహం. హరికథా సప్తాహం అంటే ఏడు రోజులు హరికథ చెప్తారు. ఇరవై ఏడు నుంచి నాలుగో తేదీ వరకు ప్రతిరోజు హరి హరికథా భాగవతారులు ఎడవల్లి రమణయ్య గారి ఆధ్వర్యంలో హరికథలు చెప్పడం జరుగుతుంది. ఒకరోజు రెండు రోజులు ప్రొద్దుటూరు వాళ్ళు, ఒకరోజు గుంటూరు వాళ్ళు, ఇంకొక రోజు తిరుపతి వాళ్ళు, ఇంకొక రోజు ఒంగోలు వాళ్ళు, ఇంకొక రోజు తిరుపతి వాళ్ళు, అంటే వివిధ ప్రదేశాల నుంచి నిష్ణాతులైన హరికథా భాగవతారులచే ప్రతిరోజు శివుని మీద ఒక్కొక్క హరికథ చెప్పబడుతుంది. ఒకరోజు తులసి జలంధర, ఒకరోజు శివ శివతాండము, ఇంకొక రోజు ఈశ్వరుని పైనే భక్త మార్కండేయ, ఇటువంటి హరికథలన్నీ, పార్వతీ కళ్యాణము, ఇటువంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది వారం రోజులు జరుగుతుంది. మళ్ళీ ఒకటో తేదీ మన దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి శివభక్తులు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి శివభక్తులు ఇక్కడ శివాలయంలోనే ఉంటూ శివనామస్మరణ చేసుకుంటూ ఈ మాఘమాసం అయిపోయిన తర్వాత శ్రీశైలం పోతూ ఉంటారు. దానిలో భాగంగా ప్రతి సంవత్సరము శివదీపోత్సవం జరుగుతుంది. శివదీపోత్సవం అంటే శివాలయం దగ్గర నుంచి పార్వతీ పరమేశ్వరులను అలంకరించుకొని మన పురోహితుల గుండా నూట ఎనిమిది మంది ఆడవాళ్లతో కలశాలు తీసుకొని పురోహితుల గుండా ఒక ఇది తిరిగి మళ్ళా శివాలయానికి వచ్చి శివాలయంలో వాళ్ళు ఆ దీక్షలో భాగంగా పనిచేసుకుంటారు. అది ఒకటో తేదీ జరుగుతుంది. ఇప్పుడు నాలుగో తేదీ ఈ హరికథా సప్తాహం అయిపోయిన తర్వాత ఐదో తేదీ నుంచి శివాలయంలోనే సుందరకాండ పారాయణం. అంటే సుందరకాండను పాడింది ఎంఎస్ రామారావు. ఎంఎస్ రామారావు రచించి గానం చేసినాడు. ఆయన మహాపురుషుడు. ఆయన ఆయన మనవడు డాక్టర్ శ్రీనివాసరావు అని ఆయన ఐదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు ఈ సుందరకాండ పారాయణం జరుగుతుంది. అంటే ఎనిమిదో తేదీ శివరాత్రి అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా మళ్ళా ఒక మూడు రోజులు జరుగుతుంది. అది అంతా స్పాన్సర్ వచ్చేసి మన ఎంపీ అవినాష్ రెడ్డి మామ ప్రతాప్ రెడ్డి, గండ్లూరు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాని తర్వాత అది అయిన తర్వాత భోజనాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళతోనే ఆయన వితరణలో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ప్రొద్దుటూరు పుర ప్రజలు, భక్తాదులు పాల్గొని శివునికి కృపకు పాత్రులు కావాలని విన్నవించుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఆది పురుషులైనటువంటి శివపార్వతుల కలయికలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుల అనుగ్రహముతో అగస్తేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణములో దివ్యమై భవ్యమై సవ్యమై మాఘమాసాన్ని పురస్కరించుకొని శివాలయ ప్రాంగణములో రోజు హరికథా సప్తాహం అనే కార్యక్రమం పెట్టి సిరిపురిలో ఉన్నటువంటి ప్రజలు భక్తుల మనోభావాలు గ్రహించి ఆ యొక్క అగస్తేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణములో రోజు శివపార్వతుల హరికథలు శివపురాణంగా చెబుతూ ఈ యొక్క సప్తాహంలో పేరెన్నికైనటువంటి కళాకారుల చేత శివపార్వతుల కళ్యాణం, శివలీలలు, భక్త మార్కండేయ, భూకైలాసు, సతి తులసి జలంధర ఇటువంటి శివుని మహాత్మ్యము కోసము ఆయన యొక్క లయకారుడైన పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై అలరారుతున్నటువంటి ఆనంద నిలయములో ఆంధ్ర రాష్ట్రములో ఉన్న ప్రజలకు చేరువయ్యి భక్త బృందాన్ని కరుణించాలని కోరుకుంటూ ఈ యొక్క హరికథా కార్యక్రమం చైర్మన్ గారు గౌరవనీయులు మాన్యశ్రీ కొత్తమిద్ద రఘురామరెడ్డి గారి సౌజన్యముతో, ఇక్కడ ధర్మకర్తల మండలి వారి సౌజన్యముతో, అర్చక బృందం వారి సారథ్యములో అందరి సమక్షంలో ఇటువంటి కార్యక్రమం ప్రొద్దుటూరి పట్టణములో సిరిపురిలో ఆనంద వైభవముగా జరిగేదానికి ఏర్పాటు చేయడం జరిగింది ఈ హరికథ సప్తాహం.
ఈ శివ ఓం నమ శివాయ. ఈ శివదీక్ష అనేది మాఘమాసంలో మా శివస్వాములందరూ మాల వేస్తారు. మాల ధరించిన తర్వాత శివరాత్రికి శ్రీశైలం వెళ్ళి అక్కడ ఇరుముడిని సమర్పించుకుంటారు. ఈ మధ్యకాలంలో మనం ఇక్కడ ఉండే ఈ శివాలయంలోనే ఉంటాం కనుక ఈ శివాలయంలో ఒక కార్యక్రమం మంచిది చేయాలనే ఉద్దేశంతో ఇరవై రెండు సంవత్సరాల నుంచి మనకంటే పెద్దవాళ్ళు, మనతో సమానమైన వాళ్ళు అందరూ కలిసి శివదీపోత్సవం అని ఒక కార్యక్రమము నిర్వహిస్తారు. అది ఈ నెల ఒకటవ తేదీ అంటే మార్చి ఒకటి శుక్రవారం రోజు చేస్తాము. ఈ శివాలయం నుంచి అమ్మవారు స్వామి అమ్మవార్ల ఊరేగింపు అమ్మవారి చల వీధి గుండా గంగమ్మ దేవాలయం గుండా తిరిగి శివాలయానికి మహిళల చేత శివదీపోత్సవం దీపాలు పట్టుకునేసి తిరుక్కొని వచ్చి మళ్ళీ ఇదే శివాలయంలో ఆ దీపాలు వచ్చేసి ఆ వచ్చిన మహిళలకు శివస్వాములకు మధ్యాహ్నము తర్వాత సాయంకాలము భోజన సదుపాయం కూడా శివస్వాములందరూ శివదీక్ష స్వాములందరూ కొంతమంది పెద్దవాళ్ళ వాళ్ళ సహకారంతో కూడా ఇవన్నీ మన టెంపుల్ చైర్మన్ కానీ, ఈఓ కానీ, అర్చకులు కానీ, ప్రతి ఒక్కరు మాకు ధర్మకర్తల మండలి వాళ్ళు కానీ సహాయ సహకారాలు వారికి తోచిన విధంగా చేస్తారు. ముఖ్యంగా మా శివభక్తులు, శివస్వాములు, శివదీక్ష స్వాములు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. దానికి ప్రజలు ఎవరైనా కూడా వచ్చి పాల్గొని అన్న తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామి ఊరేగింపు పాల్గొనవలసింది.